తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి చూడండి. రాత్రి సమయంలో మొన్ననే వైకుంఠ ఏకాదశి అయింది. వైకుంఠ ఏకాదశి అయిన తర్వాత 10 రోజుల వరకు మనకి ఉత్తర ద్వార దర్శనం ఇస్తున్నారు. చక్కని అలంకరణతో దేదీప్యమానంగా ఈ ప్రాంగణం వెలుగొందుతోంది. అందరూ చూసి ఆనందిస్తారని ఈ చిన్న వీడియో చేశాను. అందరికీ నచ్చితే నా వీడియో లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయమని కోరుతున్నానండి. మిత్రులందరికీ నమస్కారం. మీ నారాయణ.
అమ్మ నువ్వు రా.
పగటి వేళ చూశారు, రాత్రి వేళ ఎలా ఉంటుందో కూడా మీకు చూపించాలని ఈ వీడియో చేశానండి. నచ్చిందనుకుంటాను. స్వామికి నమస్కారం. జై శ్రీ వెంకటేశ.